Welcome to TG24TV. నేను సుమలత. మేడ్చల్ జిల్లా Kutbullapur నియోజకవర్గం సూరారం 129 డివిజన్ పరిధిలోని SrikrishnaNagar మాజీ ప్రెసిడెంట్ పుట్టినరోజు సందర్భంగా డివిజన్ అధ్యక్షుడు PuppalaBhaskar కలిసి మాజీ ప్రెసిడెంట్ బసిరుద్దీన్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ,
ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయన నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అన్నారు. అదేవిధంగా కాలనీలో చేసినటువంటి సేవా కార్యక్రమాలు కానీ, కాలనీలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని మంచి పనులు కార్యక్రమం చేయడం జరిగిందని అన్నారు. మరొకసారి బసిరుద్దీన్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ మహిళలు, పలు కాలనీ వాసులు అధిక సంఖ్యలో పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
జన్మదినం పురస్కరించుకొని అభిమానం పెద్ద ఎత్తున వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మహిళా మాతృ కూడా అదేవిధంగా మెయిన్గా మాకు ఎమ్మెల్యే గారు కానివ్వండి, కార్పొరేటర్లు కానివ్వండి, తర్వాత ముత్యం గారు డివిజనల్ అధ్యక్షులు వారు కూడా ముంబటి ఉండి మీరే సహాయం అడిగినా కూడా ఇమీడియట్లీ నేను ఉన్నానని ముందుకు వచ్చి పని అవుతుంది. దయచేసి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి సార్, తీర్చండి, వాళ్ళు అంతకన్నా ఇబ్బంది ఏం లేదు. ఇంతవరకు ఈ రోజు ప్రతి ఒక్క గల్లీలో కానీ ప్రతి ఒక్క ఏరియాలో కానీ ఈ రోజు వెలుగుతుందంటే మన ఎమ్మెల్యే గారి ఆశీర్వాదం వల్ల, తర్వాత కార్పొరేటర్ వల్ల, మంత్రి వల్ల, తర్వాత భాస్కర్ గారి వల్ల జరుగుతుందని సభాముఖంగా ఇది ఉత్తరం చెప్పడం కాదు, ఇది వాస్తవం. ఎవరు అడిగినా కూడా ఇక్కడ మీరు తీసుకొని ఇంటర్వ్యూ తీసుకొని ప్రతి ఒక్కరు బషీర్ ఎవరు చేసిందంటే బషీర్ ఒకడే కాదు, బషీర్ గారు తెలియదు, నా వెనుక ఉంది వారికి కూడా ధన్యవాదాలు.
జన్మదినాన్ని పురస్కరించుకొని కృష్ణానగర్, భవానీనగర్ ఈ యొక్క కాలనీలకు ఎంతో సేవ చేసి మరి ఈ యొక్క కాలనీల అభివృద్ధిలో భాగమై ప్రతి గల్లీలో ఈరోజు రోడ్లు కానివ్వండి, ఈ యొక్క ట్యూబ్లైట్ కానివ్వండి, ఈ యొక్క అభివృద్ధి కానివ్వండి, ప్రతి ఏ దాన్ని పేరు అడిగినా కూడా బషీర్ భాయ్ పేరు చెప్తారు ఈరోజు. ఎందుకంటే ఆయన ఎన్నో సంవత్సరాలుగా ఈ యొక్క కాలనీలో ఎంతో అభివృద్ధి విషయంలో ప్రతిరోజు తన సాయశక్తుల కష్టపడుతూ అక్కడ జాబ్ చేస్తూ ఎస్ఎం కంపెనీలో జాబ్ చేస్తూ మరి అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ వచ్చేసి PublicWelfare లో కూడా ప్రతి గవర్నమెంట్ లో కూడా తను ఎంతో పనిచేసి మరి ఆయన 63వ జన్మదిన సందర్భంగా మరి ఈరోజు వారి కాలనీలకు ఇచ్చేసి వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడానికి మేము వచ్చినాం. వారికి ఆశీర్వదించడానికి రాలేదు, ఎందుకంటే వారి ఆశీర్వాదం మాలాంటి పైన ఉండాలని చెప్పి. ఎందుకంటే ఆయన చేసినటువంటి అభివృద్ధిలో, ఆయన చేసినటువంటి సేవలో ఆయన యొక్క ఇన్స్పిరేషన్ తీసుకొని కూడా మేము ముందుకు పోతా ఉంటాం. ఎందుకంటే ఆయన వయసుకు మేము కూడా ఆ వయసు వరకు కూడా మేము కూడా పనిచేయాలని చెప్పేసి ఒకటి ఎప్పటికీ మా యొక్క తపన. అందుకని చెప్పేసి ఆయన ఆశీర్వాదం తీసుకోవడానికి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం. కానీ నిజంగా కూడా భగవంతుడు ఆయన ఆయుర ఆరోగ్యం ప్రసాదించి మరి మున్ముందు కూడా మాలాంటి వాళ్ళకు కూడా ఇంకా కూడా ఎన్నో నేర్చుకునే విధంగా తను తోడుండి మమ్మల్ని ముందు నడపాలని చెప్పేసి కోరుకుంటూ thank you.
గుంటూరులో ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటున్నారా? అయితే ఓ పని చేయండి, ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. మీరు ఒకసారి వెళ్ళి మోడల్ అపార్ట్మెంట్ చూడండి, సూపర్గా ఉంది.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, మోడల్ ఫ్లాట్ చూడండి, సూపర్గా ఉంది. నచ్చితేనే కొనండి.